Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగము ప్రవక్త అయిన యెషయా గ్రంథము 58వ అధ్యాయము 11వ వచనము. యెహోవా నిన్ను నిత్యము నడిపించును. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే ఇజ్రాయేలీలు తమ ఆచార భక్తిని విడిచిపెడితే దేవుడు వారిని దీవించెదనని తెలియజేస్తూ ఈ మాటను పలికినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, నిజమైన భక్తిలో ఎంతో ఆశీర్వాదం ఉంది, ఎంతో దీవెన ఉంది. గనుక నీవు కూడా ఫలములు లేని ఆచారపూర్వకమైన భక్తిని, వేషధారణ భక్తిని నీవు విడిచిపెట్టి దేవునికి ఇష్టమైన జీవితమును నీవు జీవిస్తే దేవుడు నీకు కాపరి అయి మరణము వరకు నిన్ను నడిపిస్తానని, నిత్యము నిన్ను నడిపిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు నిన్ను నిత్యము నడిపించాలంటే మొదటిగా నీవు దీనత్వము కలిగి జీవించాలి. రెండవది ప్రార్థన కలిగి జీవించాలి. మూడవది ఆయన ఆజ్ఞను, ఆయన ఉపదేశమును కలిగి నీవు జీవించాలి. ఎప్పుడైతే దేవునిలో నీవు దీనత్వము, తగ్గింపు అనే జీవితాన్ని నీవు కలిగిస్తావో, ప్రార్థన జీవితాన్ని నీవు జీవిస్తావో, దేవుని యొక్క ఉపదేశాన్ని నీవు అంగీకరిస్తావో, అప్పుడు దేవుడు నిన్ను నిత్యము నడిపిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఆచారబద్ధమైన భక్తిని నీవు చేయుట కాదు, కానీ వేషధారణ భక్తిని నీవు విడిచిపెట్టి దేవునికి ఇష్టమైన మనఃపూర్వకమైన పూర్ణ మనస్సుతో, పూర్ణ ఆత్మతో నీవు దేవుణ్ణి ఇష్టపడినప్పుడు, ఆయనకు మంచి భక్తి జీవితాన్ని నీవు జీవించినప్పుడు దేవుడు నీకు కాపరి అయ్యుండి మరణము వరకు నిన్ను నడిపిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. దేవుడు నిత్యము నిన్ను నడిపించే అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలు ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము. ఉదయకాలమును ప్రభువా, నిత్యము నిన్ను నడిపిస్తానని నీ యొక్క వాక్యము ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు స్తోత్రం. నీవు నడిపించేటువంటి జీవితాన్ని మేము కలిగి జీవించడానికి, అయా నీ యొక్క ప్రభువా చిత్తానుసారమైన జీవితాన్ని మేము జీవించడానికి నీ కృపను అనుగ్రహించండి. ఉదయకాలం మొదలుకుని సాయంకాలం వరకు నీ కృపను మాకు తోడుగా ఉంచమని అడుగుచూ ఉన్నాను. అయా చూపు వలన, తలంపు వలన, మాట వలన, క్రియ వలన నీకు విరోధముగా పాపము చేయకుండానట్లు మా చూపులను, తలంపులను, క్రియలను, నడకలను పరిశుద్ధపరచమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.